Masala vada తయారు చేసుకోవడానికి రెండు గంటల ముందు నానబెట్టిన శనగపప్పు, రెండు ఉల్లిగడ్డలు, రెండు కరివేపాకు రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, ఒక అల్లం ముక్క, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి. గ్రైండ్ చేసే ముందు కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ పప్పుని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ నానబెట్టిన శనగపప్పుతో పాటు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా చేసుకుని అల్లం పచ్చిమిర్చి కూడా పప్పులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిలో ఈ ముందుగా తీసి పెట్టుకున్న శనగపప్పు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది.
కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేడి వేడి masala vada రెడీ అయిపోయింది. దీన్ని టమాటో సాస్తో పాటుగా తింటే టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching.